చంద్రబాబు నీచాతి నీచమైన బుద్ధి మరొకసారి బయటపడింది వృద్ధులకు వృద్ధాప్య పింఛన్ నేనే పెంచిన గొప్పగా చెప్పుకొని చంద్రబాబు నాయుడు ఈరోజు వాళ్ళ పొట్టలపైన తన్నే విధంగా నిమ్మగడ్డను అడ్డం పెట్టుకొని ఈసీ ద్వారా వాళ్ళకు వృద్ధాప్య పింఛన్ రాకుండా అడ్డుకున్న దౌర్భాగ్యుడు చంద్రబాబు ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన ఈ నీచాతి నీచమైన పని వల్ల ఎంతమంది వృద్ధుల రుసురు తగులుతుందో ఫ్యూచర్లో తెలుస్తుంది ఈ కనీసం వాళ్ళకి తోటి నోటి దగ్గరికి వచ్చే మెడిసిన్స్ని నోటి దగ్గరకు వచ్చే తిండిని ఎత్తగొట్టిన దౌర్భాగ్యం చంద్రబాబు ఈరోజు చంద్రబాబు నాయుడు నేను మళ్ళీ నన్ను సీఎంగా చేయండి నేను వస్తే ఇంత వృద్ధాప్యపించని పెంచుతాను అంత వృద్ధాప్య పెంచుతానని చెప్తాను కళ్ళబుల్లి కబుర్లు చెప్పి ఈరోజు పబ్బం కట్టుకోవాలని చూస్తున్నాడు ఈరోజు వాళ్ళ నోటి దగ్గరకు వచ్చిన కూడనే నువ్వు రేపు నువ్వు రేపు తర్వాత వృద్ధులను ఉంచుతావని గ్యారంటీ అంది వాళ్ళకు వృద్ధాపించని పెంచడమేమో కానీ వాళ్ళని మాత్రం కాటికి పంపించడం ఖాయం ఎందుకు చెప్తున్నానంటే నీ దౌర్భాగ్య బుద్ధి అర్థమైన తర్వాత వాళ్ళు రేపు భూమికి భారము వీళ్ళు ఉండడం వల్ల ఏమి మన ప్రయోజనము అని అనే రకము నువ్వు ఎందుకంటే నీ స్వార్థపూరిత రాజకీయాల కోసం నువ్వు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వృద్ధులను ఏ విధంగా వాడుకున్నాడో గతంలో చూసాం ఇదే వృద్ధులు చంద్రబాబు నాయుడు పాలనలో పింఛన్ కోసము బ్యాంకుల దగ్గర లైన్లు కట్టి అక్కడే లైన్లలో సమస్యలు చే పడిపోయిన వాళ్ళు ఉన్నారు అక్కడే లైన్లలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు అక్కడికే ఆ లైన్లోకే టిఫిన్ బాక్సులు కట్టుకొని పోయి రెండు రోజులు మూడు రోజులు వృద్ధాప్య పింఛన్ కోసం వేచి చూసిన రోజులు ప్రతి ఒక్క అవ్వకు తాతకు గుర్తున్నాయి మరి చంద్రబాబు నాయుడికి ఈరోజు వృద్ధుల మీద అంత ప్రేమ వల్కపోసినట్టు కబుర్లు చెప్తాడు కదా వాళ్ళ నోటి దగ్గర కూడుని నోటి దగ్గరకు వచ్చే మెడిసిన్ని ఎందుకు తన్నాడు కడుపులో ఎందుకు తన్నాడు నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఎలా ఉందంటే అమ్మకు అన్నం పెట్టలేనోడు పిన్నమ్మకు గాజులు కొనిస్తా బంగారు గాజులు కొనిస్తా అనే సామెతలా ఉంది ఉన్న పింఛన్ని నోటి దానికి వచ్చిన ఎత్తగొట్టినోడు రేపు అధికారంలోకి వస్తే నేను వృద్ధ పింఛన్ పెంచుతాను నేను వృద్ధులను బాగా చూసుకుంటాను అంటే నేను నమ్మినోడు ఎవడయ్యా అని నేను అడుగుతున్నాను నువ్వు ఒక వృద్ధుడే కదా వృద్ధుడు సమస్యలు వృద్ధుల ఈ పరిసరాల పరిస్థితుల్లో ఆ నువ్వే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు నువ్వు ఒక వృద్ధుడివే కదా నువ్వు బాగున్నావు కాబట్టి నీకేం తెలియట్లేదు నీకు టైంకి ఫుడ్ వస్తుంది టైంకి మెడిసిన్స్ వస్తున్నాయి టైంకు వెనకాల నుండి చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి నీకు అది తెలియట్లేదు ఈరోజు వృద్ధులను కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఒక మనవడి రూపంలో వచ్చి వాళ్ళకి కావాల్సిన మందులు ఆహార పదార్థాలు అన్నీ కూడా సమయానికి అందించి పెన్షన్ కూడా ఇస్తున్నాడు దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు వృద్ధుల పొట్ట కట్టిన దౌర్భాగ్యుడు నువ్వు అవ్వదాతల యొక్క అవస్థలు తన పాదయాత్రలో చూసిన జగనన్న వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకూడదని ప్రతి మొదటి తారీఖునే వాళ్ళ ఇంటికే వెళ్ళి పెన్షన్ ఇచ్చేట్టుగా వాలంటీర్ వ్యవస్థను తీసుకురావటం మనం అందరం చూస్తాం ఎంతో ఆనందపడ్డాం ఈ ఐదేళ్లు అవ్వదాతలు ఎంతో ఆనందించారు జగనన్న ఆశీర్వదించారు ఈ యొక్క పేదల ఆనందాన్ని భరించలేని తట్టుకోలేని పెత్తందారుడైన రాక్షసుడైన చంద్రబాబు తన షాడో నిమ్మకడ ద్వారా ఈసీకి ఫిర్యాదు చేసి రేపటి నుంచి వాలంటీర్ల ద్వారా మొదటి తారీఖున అవతాతలకు పెన్షన్ అందకూడదనే ఒక నోటీస్నైతే తీసుకురావటం మనం చూసాం ఇంతటి నీచకరమైన అమానుషకరమైన చర్యని మేమంతా ఖండిస్తూ ఉన్నాము నీ పెత్తందారితనాన్ని పేదల పట్ల నీకున్న ఏమాత్రం లేని ప్రేమ లేనితనాన్ని ప్రజలందరూ చూస్తూ ఉన్నారు ముఖ్యంగా అవ్వతాతలు నీ పాలనలో ఎంత ఇబ్బంది ఎంత ఇబ్బంది పడ్డారు చంద్రబాబు ప్రతిరోజు ఆఫీస్ చుట్టూ తిరిగి పెన్షన్ల కోసం ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అటువంటి బాధ ఏ అవ్వతాత పడకూడదని జగన్ ఇంత అద్భుతమైన ఆలోచన చేస్తే ఈరోజు ఆలోచన నువ్వు నీ రాక్షసత్వానికి నీ రాక్షస క్రియకి పని చెప్పి వాలంటీర్ వ్యవస్థని ద్వారా అవ్వతాతలకి పెన్షన్ రాకూడదనే కార్యక్రమాన్ని నువ్వు ఏదైతే చేసావో ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు రేపటి నుంచి ఫెన్షన్ చేతికి అందక ఇబ్బంది పడే ప్రతి అవ్వ తాత నీకు రేపు ఎలక్షన్లో గట్టిగా బుద్ధి చెప్పి నువ్వు ఇంకోసారి ఎప్పుడు ఇటువంటి నీచమైన కార్యాలు చేయకుండా నీకు తగిన బుద్ధి చెప్తారు అవ్వ తాతల పక్షాన్ని నిల్చున్న జగనన్న మాత్రం ఖచ్చితంగా దేవుడు మంచి చేసి మరెంతో మంచి కార్యాలు చేయడానికి జగనన్నని ఖచ్చితంగా గెలిపించి తీరుతారు హాయ్ అండి అందరికీ నమస్తే నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి నిన్న ఈసీకి ఒక ఫిర్యాదు చేశారండి వాలంటీర్లు ఇచ్చే పెన్షన్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయకూడదు అని ఒక ఉత్తర్వులు వచ్చింది ఈసీ నుంచి సో నేనైతే ఇది కొంచెం మంచి విషయం అని అనుకుంటున్నాను వై బికాస్ ఆఫ్ అంటే ఐదు ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాలంటీర్లు వచ్చి అవాతాతలకి పెన్షన్ మీ ఇంటికే తెచ్చిస్తున్నారు ఐదు సంవత్సరాల్లో డీబీటీ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ప్రభుత్వ పథకాల వాళ్ళ అకౌంట్లో నేరుగా పడడం అనే కార్యక్రమం ఉందో దానికి వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా దోహదపడుతోంది లబ్ధిదారులను గుర్తించడం అనే కార్యక్రమంలో అయితే జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని చేస్తున్న ఈ ఈ కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడికి ఈ విషయం నచ్చక వాలంటీర్ వ్యవస్థను రేపొద్దున చంద్రబాబు నాయుడు కనుక మీరు ఓటేస్తే ఖచ్చితంగా ఈ వాలంటీర్ వ్యవస్థను నిర్మూలిస్తారండి దానికి ఉదాహరణ ఈ ఈరోజు ఈ ఉత్తర్వులు సో ఓటర్ మహాసైడు మేలుకోవాల్సిన సమయం ఆసన్నమయ్యింది జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే అవాదాతలకు పెన్షన్ నేరుగా మీ ఇంటికి వస్తుంది వాలంటీర్ ద్వారా పథకాల యొక్క లబ్ధిదారులు మీరు ఎక్కడికి వెళ్ళి మీరు నమోదు చేసుకోవాల్సిన అవసరం లేకుండా వాలంటీర్ వ్యవస్థ మీ ఇంటికే వచ్చి లబ్ధిదారులను గుర్తిస్తుంది అదే చంద్రబాబు నాయుడుకి ఓటేస్తే మీరు ఎలాంటి పెన్షన్ మీ ఇంటికి రాదు మీరే వెళ్ళి క్యూలైన్లో ఎండలో నిలబడి పెన్షన్ తెచ్చుకోవాలి ఓటర్ మహాశైడు ఆలోచించుకోండి ఇంటికి తెచ్చిచ్చే జగన్మోహన్ రెడ్డి కావాలా క్యూలో నిలబడే చంద్రబాబు నాయుడు కావాలా ఆలోచించండి థ్యాంక్ యూ ఒకటో తారీఖు వస్తుందంటే చంద్రబాబు నాయుడు గారు అయామాలో అమ్మో ఒకటో తారీఖు వస్తుందా కరెంటు బిల్లు పెంచేస్తాడు కరెంటు బిల్లు కట్టుకోవాలి ఇంటిద్దరు కట్టుకోవాలని భయపడే పరిస్థితిలో ఉన్న కాడి నుంచి ఇవాళ ఒకటో తారీఖు వస్తే బాగుండు అని జగన్మోహన్ రెడ్డి గారిని తెలుసుకొని వాలంటరీ వ్యవస్థను తెలుసుకొని ఇవాళ అవ్వలు తాతలు అలాగే వికలాంగులు వితంతువులు అందరూ కూడా ఎదురు చూసే తరుణంలో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు చర్యతో ఈ రోజు ఈ రోజున వాలంటరీ వ్యవస్థని నిమ్మగడ్డ చౌదరి గారితో ఒక పిటిషన్ ఏపించి వాలంటీర్ వ్యవస్థని ఇవాళ ఇవాళ వాళ్ళు వచ్చినప్పటికీ అవరో తాతల దగ్గరికి వెళ్ళకోకుండా చేశాడు అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన నీచమైన రాజకీయాలు ఇప్పుడైనా మీరు గమనిస్తున్నారా అని నేను ప్రజల్ని నేను ఈ మీడియా పూర్వకంగా నేను అడుగుతున్నా ఈ రోజున ఇవాళ భర్త వదిలేసి లేదా భర్త చనిపోయి యాభై ఏళ్ళు వచ్చి బిడ్డలు లేకపోకుండా అలాగే బిడ్డలు ఉండి బిడ్డలు చూడకోకుండా ఉన్నవాళ్ళు అలాగే ఆ హ్యాండిక్యాప్ నడవలేకోకుండా మంచం మీదే ఉన్నవాళ్ళు డెబ్బై ఎనభై ఏళ్ళు వినపడి వినపడకోకుండా నడిచి నడవకోకోకుండా మంచాన పడి పచ్చ పచ్చివాతం వచ్చి కూడా బతుకుతున్న వాళ్ళు ఎంతోమంది పెద్దలు ఈ రోజున ఏడుస్తూ ఇంట్లో ఒకటో తారీఖు కోసం ఇవాళ గుమ్మాలు ఎదురుగుండా కూర్చున్న వాళ్ళకి నువ్వు తీసుకొచ్చి ప్రజలకు సర్వీస్ చేస్తానన్న మనిషిమేనా అని నేను అడుగుతున్నా ఇవాళ నోటి కాడ కూడు తీసేసే విధంగా ఇవాళ పెన్షన్దారులకి వాలంటరీ వ్యవస్థను ఆపేసేసి పెన్షన్ ఇవ్వకోకుండా చేశావంటే ఇంతకన్నా ఉసురేమన్నా ఉంటుందా చంద్రబాబు నాయుడుగా అడుగుతున్నా నువ్వు ఆ రోజున గుళ్ళు పగలగొట్టి ఎంత ఉసురు పోసుకున్నావో ఈ రోజున పెద్దవాళ్ళ నోటు కూడు తీసి అంత ఉసురు పోసుకుంటున్నావు చంద్రబాబు నాయుడు నువ్వు గమనిస్తే నీకు మళ్ళీ మేము పసుపు కుంకుమ రూపంలో ఓట్లు కొంటాను డబ్బులు ఇవ్వటాకెళ్ళట్లా మా వాలంటీర్సు కేవలం ఇవాళ ఐదు సంవత్సరాల బట్టి ఇవాళ పెన్షన్దారులకి నిద్రపోయిన వాళ్ళని లేపి పెన్షన్ చేతిలో పెట్టే విధంగా మేము ఈలోపు వాలంటీర్ వ్యవస్థ పెద్దవాళ్ళకు ఆసరాగా ఈరో ఈ రోజున ఉందంటే వాళ్ళ నోటు వాడ కూడు చేస్తున్నామంటే నీకైనా నీచమైన వాడు ప్రపంచంలో ఉన్నాను అడుగుతున్నా నువ్వు ఇంకా ప్రజలకు ఏ సేవ చేద్దామని వచ్చాం నేను వాలంటీర్ వ్యవస్థను ఉంచుతాను గెలిస్తే అన్న మనిషివేనా నువ్వు నువ్వు మనిషివేనా అంటున్నా నీకు కేవలం అధికారం చేపట్టాలన్న ఉద్దేశం తప్పనిచ్చి ప్రజలు ఏమైపోయినా పర్వాలేదా ఈ రెండు నెలల్లో ఈ పెద్దోళ్ళని ఈ పెన్షన్దారుని మొత్తం తీసుకొని వెళ్ళి నీ ఇంట్లో పెట్టుకోవయ్యా నీకు అంత ప్రేమ ఉన్నప్పుడు ఇంట్లో పెట్టుకొని నువ్వు పోషించు అప్పుడు నేను నమ్ముతారు ఇవాళ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు బట్టిచ్చే పెన్షన్ని మా వాళ్ళని వెళ్ళకోకుండా చేసావంటే నువ్వు నిమ్మగడ్డ చౌదరి గారిని పక్కన పెట్టుకొని నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావంటే చంద్రబాబు నాయుడు గారు తప్పకోకోకుండా మీకు ఇవాళ ఉన్న ప్రతి ఒక్కళ్ళ ప్రజల ఉసురు తగులుద్ది ఇవాళ కేవలం మాకు మరి ఉన్న వాళ్ళకి లేని పెత్తనదారులకి లేని వాళ్ళకి జరిగే ఈ సమరంలో మేము తప్పకోకోకుండా కూడా ప్రజలు మమ్మల్ని ఆదర ఎందుకంటే మేము ప్రజల మనుషులము కాబట్టే మేము వాలంటరీ వ్యవస్థను పెట్టి నువ్వు గమనిస్తే నీకు ఏదో పెన్షన్ ఇస్తున్నావంటే ఏదో ఆడతా పాడతా తిరిగే వాళ్ళకి కాదయా పెన్షన్ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఒక హ్యాండిక్యాప్ కాళ్ళు చేతులు లేనోళ్ళు మోగోళ్ళు గుడ్డివాళ్ళు అలాగే డెబ్బై ఏళ్ళు వచ్చి రోగంతో షుగర్ వచ్చి బీపీ వచ్చి కనీసం మంచం మీద నుంచి లెగిసెల్లి డబ్బులు తెచ్చుకోలేని వాళ్ళు కూడా మేము పెన్షన్ ఇస్తున్నాం వాళ్ళకి ఫస్ట్ తారీఖు వస్తే ఇంటిది కట్టుకోవాల్సిన అవసరాలు ఉంటాయి ట్యాబ్లెట్స్ తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉంటాయి అలాగే ఇంట్లో సరుకులు తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉంటాయి పాల ప్యాకెట్ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇవాళ అలాంటోళ్ళ నోటి కాడ కూడి నువ్వు కొట్టి ఈ రోజున ఏదో ఆనందాన్ని పొందుతున్నాను అనుకుంటున్నామంటే ఈ ఆనందాన్ని నువ్వు పొందటం కాదు నువ్వు వాళ్ళ ఉసురు పోసుకుంటున్నావు తప్పకోకోకుండా ప్రజలు గమనిస్తున్నారు అరచేతితో ఆకాశాన్ని ఆపలేవు అరచేతితో సముద్రాన్ని ఆపలేవు నువ్వు చ ఇవాళ నువ్వు చేసే నీచమైన రాజకీయాలు నువ్వు వాలంటరీ వ్యవస్థను ఆపగలుగుతావు కానీ అదే వాలంటరీ వ్యవస్థ ఈ రోజున ఎన్ని సంవత్సరాలు ఇచ్చిన పెన్షన్ కృతజ్ఞతగా ఈ రోజు పెన్షన్దారులందరూ కూడా కళ్ళు లేకపోయినా గుడ్డి వాళ్ళైనా నడవపోయినా కూడా తప్పకోకుండా బూతుల దగ్గరకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని నా బిడ్డగా లేకపోతే నా కొడుకుగా నా తమ్ముడుగా భావించి ప్రతి ఒక్కళ్ళు ఓటేస్తారని నేను తప్పుకోకుండా బల్లగుద్ది చెప్తున్నాను దయచేసి మీరు దీన్ని గమనించండి ప్రజలు ఈ మొహం మీద కొట్టినట్టుగా చంద్రబాబు నాయుడు గారు మొహం మీద కొట్టినట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటుతో ఆయన మొహం మీద కొట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మన సత్తా ఏంటి మన వ్యవస్థ ఏంటి మనం ఇచ్చిన పథకాలు ఏంటి అనేది ఆయన కళ్ళు తిరిగి కింద పోయి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడతానికి భయం పో భయ్యం వచ్చేసి పోసుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పాలని చెప్పి తెలియపరుచుకుంటూ ప్రతి ఒక్క లబ్ధిదారులందరూ కూడా దయచేసి ఈ చంద్రబాబు నాయుడు నాటకాలకి మీరు ఎప్పుడు కూడా మీరు నమ్మద్దని చెప్పేసి వాలంటరీ వ్యవస్థ లేకపోయినా కూడా మీరు ఈ రెండు నెలలు ఒక బిడ్డగా ఒక మేనమామగా ఒక కొడుకుగా ఆయన ఆశీర్వదించి రేపొద్దున ఓటుల రూపంలో చంద్రబాబు నాయుడు గారు తరిమి కొట్టారని చెప్పేసి నేను మీ బిడ్డగా నేను తెలియపరుచుకుంటున్నాను